వేమన పద్యములు. రాతి బొమ్మకేల రంగైన వలువలు గుళ్ళు గోపురములు కుంభములును కూడుగుడ్డ తాను గోరునా దైవంబు విశ్వదాభిరామ వినురవేమ. లోభివాని జంపలోకంబు లోపల మందువలదు వేరు మతము గలదు పైకమడిగినంత భగ్గున పడి చచ్చు విశ్వదాభిరామ వినురవేమ. విడువ ముడువలేక కుడువగట్టగలేక వెరవులేక విద్య నొరయలేక వెడలలేని వాని నడపీనుగందురు విశ్వదాభిరామ వినురవేమ. విద్యలేని వాడు విద్వాంసుల కడను ఉండగానే పండితుండుగాడు కొలని హంసల కడ కొక్కెరయున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. వెన్న చేతబట్టి వివరంబు తెలియక ఘృతము గోరునట్టి అతని భంగి తాను దైవమయ్యు దైవంబుదలచును విశ్వదాభిరామ వినురవేమా.